Welcome to Satya Live TV. నమస్తే సార్.
నమస్తే.
సార్, కొంతమంది ఏం చేస్తుంటారంటే మధ్యకాలంలోనే అంటే అప్పు తీసుకునేటప్పుడు కొన్ని ప్రామిసరీ నోట్లు రాయించుకుంటారు. ఆ ప్రామిసరీ నోట్లు రాయించుకున్న తర్వాత అంటే దానివల్ల అంటే రాయించుకున్న దాని ఉపయోగం ఏంటి సార్ ప్రామిసరీ నోట్ వల్ల?
ప్రామిసరీ నోట్ రాయించుకోవడమే కాదు, బ్లాంక్ చెక్లు కూడా
బ్లాంక్ చెక్లు కూడా ఇచ్చినప్పుడు కొంత తీసుకుంటారు, డేట్ వేయకుండా జస్ట్ వాళ్ళ పేరు రాయకుండా జస్ట్ అమౌంట్ కూడా ఇచ్చేస్తారు.
బ్లాంక్ చెక్కులు తీసుకుంటారు. అందుకని ఇప్పుడు వెహికల్ లోన్స్ తీసుకున్నప్పుడు కూడా చెక్కులు తీసుకుంటున్నారు, బ్లాంక్ చెక్స్ టైప్లోనే తీసుకుంటున్నారు.
బ్లాంక్ చెక్ ఇచ్చేస్తుంటారు.
అలాగే మిగతా పర్సనల్గా ఏదైనా ఉన్నప్పుడు కూడా తీసుకోవాలి. ఇక్కడ ప్రామిసరీ నోట్ అంటే మనం తీసుకున్న డబ్బుని మనం తిరిగి ఇస్తామని వాళ్ళకి నమ్మకం కలగటానికి చట్టపరంగా ప్రామిసరీ నోటు రాయించుకుంటారు. కానీ చాలా చోట్ల ఏం చేస్తారంటే ప్రామిసరీ నోటు ఎంటీగా తీసుకుంటారు, డేట్ వేయరు, స్టాంప్ అది వేసేసి
అవును, 1 రూపీ స్టాంప్ ఉంటుంది, ఇండియన్ రూపీ స్టాంప్ ఏదో.
చేసుకుంటారు. కదా బ్లాంక్ చెక్కులు తీసుకుంటారు. బ్లాంక్ చెక్కులు తీసుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి నెల పాప నిజాయితీగా కట్టేసే వాళ్ళు ఉంటారు. 1 లక్ష రూపాయలు తీసుకున్నారు, 1,00,000 రూపాయలకు వడ్డీ ఎంతో మాట్లాడుకుంటారు. ఆ 1,00,000 రూపాయలకి ఆ వడ్డీ కూడా కట్టేస్తారు. కట్టేస్తే ఈ బ్లాంక్ చెక్కులు ఏం చేస్తారంటే అంతకుముందు గతంలో జరిగినవి ఈ ప్రామిసరీ నోట్లో ఇష్టం వచ్చినట్టు అమౌంట్ రాసుకోవచ్చు, ఈ బ్లాంక్ చెక్కులు ఎంతైనా అమౌంట్ రాసుకోవచ్చు. ఇప్పుడు 1,00,000 రూపాయలు కట్టాడు, 1,00,000 రూపాయలు కట్టేసిన తర్వాత లోన్ ఇంట్రెస్ట్ కట్టాడు, అయిపోయింది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అప్పుడు ఈ బ్లాంక్ చెక్ని ఏడిపించాలనే ఉద్దేశంతో ఒక 5 లక్షలకు రాసి బ్యాంకులో వేసి బౌన్స్ అయిపోతుంది. అది బౌన్స్ అయితే చెక్ బౌన్స్ కేసు పెట్టి మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిప్పేవాళ్ళు. ఈ ప్రమాదం ఉంది. ఎప్పుడైనా సరే అప్పు తీసుకునేటప్పుడు బ్లాంక్గా ఉండే చెక్కులు కానీ బ్లాంక్గా ఉండే ప్రామిసరీ నోట్స్ కానీ దయచేసి వెళ్ళొద్దని ఒక అడ్వకేట్గా నేను సలహా ఇస్తున్నా. ఎందుకంటే డేటు వాళ్ళు మార్చి, అమౌంట్ తీసుకున్నప్పుడు మార్చి, ఇంట్రెస్ట్ రేట్ మార్చి మళ్ళీ కనుక రీరైట్ కనుక చేసుకున్నట్టయితే అది ప్రమాదానికి లోనవుతుంది. కాబట్టి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఎవరు కూడా అలా చేయొద్దు. అయితే ఇప్పుడు ఈ బౌన్స్ అయ్యేటువంటి చెక్కుల విషయంలో ఈ మధ్య కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి. అది ప్రేక్షకులు కూడా అర్థం కాదని నేను చెప్తున్నాను. ఒకప్పుడు చెక్కి ఒక వ్యాలిడిటీ పీరియడ్ లేదు. వ్యాలిడిటీ పీరియడ్ అంటే చెక్ ఇప్పుడు బ్యాంక్ నుంచి మనం తీసుకుంటే 6 నెలల వ్యవధి దానికి ఉంటుంది. ఒకప్పుడైతే అది లేదు. నెక్స్ట్ ఏంటంటే ప్రామిసరీ నోటు కూడా ఒక లిమిటేషన్ పీరియడ్ ఉంది. ప్రామిసరీ నోటు తీసుకున్న తర్వాత 3 సంవత్సరాల కాలం ఉంటుంది. 3 సంవత్సరాల కాలంలోనే అతను డబ్బులు కట్టకపోతే క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. 3 సంవత్సరాలు కనుక దాటిపోయినట్లయితే దానికి లిమిటేషన్ పీరియడ్ అయిపోతుంది. అంటే అది నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరాదు. సో ఈ లిమిటేషన్ పీరియడ్ అందరికీ అర్థం కావాలి. సో ఒక అన్నీ మనం ఫస్ట్ ప్రామిసరీ నోట్ రాసినప్పుడు డేట్ వేసుకోవాలి, తర్వాత ఎంత అమౌంట్ అందులో రాసారో చూసుకోవాలి, తర్వాత ఎంత వడ్డీ ఇస్తున్నారో రాసుకోవాలి. ఇవన్నీ ఒక అడ్వకేట్ సమక్షంలో చేసుకోవాలి తప్ప మన సొంత నాలెడ్జీతో బ్లాంక్ వాటి మీద రాస్తే మాత్రం తర్వాత ఇబ్బందులు తప్పవు. అయితే ఇప్పుడు ఈ చెక్కులు బౌన్స్ అయినటువంటి కేసులో ఇప్పుడు కొత్తగా అమెండ్మెంట్ ఏం జరిగిందంటే, సాధారణంగా ఈ అప్పు తీసుకునేటప్పుడు ఈ బ్లాంక్ చెక్స్ ఉంటాయి కదా, ఓన్లీ సంతకం మాత్రమే పెట్టిస్తారు, పైన డేట్ వేయించరు, అమౌంట్ వేయించరు. ఇది ఏం చేస్తారు, వాళ్ళ పెన్నుతో వాళ్ళు రాసుకుంటారు. ఇతను చెక్ ఇచ్చిన వాడు రాయడు, ఎవరైతే అప్పు తీసుకున్నవాడు దాని మీద రాస్తాడు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు ఆ చెక్ అలా వేసి బౌన్స్ అయితే ఈ అప్పు తీసుకున్నవాడు క్లెయిమ్ చేయొచ్చు. ఏమని, ఏమండి నేను సంతకం పెట్టాను కానీ నేను దాని మీద నేనేమి అమౌంట్ రాయలేదు అని చెప్పంటే ఇప్పుడు దాన్ని టెస్ట్కి పంపిస్తారు. టెస్ట్కి పంపించే 3 సంవత్సరాల క్రితం ఇతను చెక్ మీద సంతకం పెట్టుంటాడు, ఈ రాసిన వాడేమో ఇప్పుడు రాస్తాడు. అంటే పెన్ను, ఇంక్ పెన్ను లేకపోతే బాల్ పాయింట్ పెన్ను, ఏ పెన్నో తెలుస్తుంది, రైటింగ్ తెలుస్తుంది, ఆ రాసినటువంటి పీరియడ్ తెలుస్తుంది టెక్నాలజీ ఇప్పుడు కొత్తగా. అంటే 2 సంవత్సరాల క్రితం చెక్ ఇచ్చింది, ఇప్పుడు రాసింది రెండింటికి తేడా తెలిసిపోతుంది. సంతకం ఎప్పుడు ఎంత పీరియడ్ కింద పెట్టాడో కూడా ఈరోజు టెక్నాలజీ వచ్చేసింది. కాబట్టి కోర్టులు ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు, చాలామందికి అవేర్నెస్ లేదు. కాబట్టి చాలామంది బ్లాంక్ చెక్కులు తీసుకున్నాం కదా మన చేతుల్లో ఉంటాడు అనుకోవడానికి ఇప్పుడు లేదు. ఎందుకంటే బ్లాంక్ చెక్కుల సంతకం ఇప్పుడు రాసినటువంటి దానికి తేడా ఇప్పుడు తెలిసిపోతుంది. కాబట్టి కోర్టుల్లో దీని మీద మనం ఆర్గ్యూ చేయొచ్చు, వాళ్ళ రాసాలను కూడా ప్రూవ్ చేయొచ్చు. కాబట్టి ఇలాంటి విషయంలో మాత్రం ఏదైనా ఇలాంటివి చేయకూడదు. ఫస్ట్ బ్లాంక్ చెక్కులు ఇవ్వకూడదు. ఒకవేళ పొరపాటుగా ఇచ్చినట్టయితే వీటి మీద కూడా మనం క్లెయిమ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. వీళ్ళ చేశారంటే అప్పుడు ఎవరైతే రాశాడో వాళ్ళు శిక్షార్హులు అవుతాడు. ఇది కొత్త టెక్నాలజీ, బహుశా చాలామంది ప్రేక్షకులకు తెలియకపోవచ్చు.
సార్ ఒకవేళ ప్రామిస్ నోటు, ఇంకో డౌట్ సార్, ఒకవేళ ప్రామిస్ నోట్ రాయించుకున్నారు సార్, అవతల వ్యక్తి అవతల వ్యక్తి రాయించుకున్న తర్వాత లీగల్గా వెళ్ళొచ్చా ఆ ప్రామిస్ నోట్ పట్టుకొని ఏమైనా మనము?
మీ డౌట్ క్లియర్ అయిందా ఇక్కడ? అంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు 3 సంవత్సరాల టైం పీరియడ్ లిమిటేషన్ పీరియడ్ ఉంది కదా, లిమిటేషన్ పీరియడ్లో వెళ్ళొచ్చు, క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే, 3 దాటిపోతుంది సార్ అప్పుడు?
3 సంవత్సరాలు దాటిపోతే 4 తీసుకోవడానికి పనికిరాదని చెప్పాను కదా.
ఓకే ఓకే ఓకే, డేట్ ఎప్పుడైతే మనకు సార్ ఆ డేట్ లోపు తీసుకుంటే వెళ్ళొచ్చు.
ఎందుకు పనికిరాదు? ఆ డేట్ నుంచి 3 సంవత్సరాల లోపు, 3 సంవత్సరాల లోపు కోర్టులో వేసుకోవచ్చు.
ఓకే ఓకే సార్, వేసుకోవచ్చు.
అయితే ప్రతిదానికి ఒక లిమిటేషన్ పీరియడ్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్టయితే ఇప్పుడు ఆస్తి హక్కు ఉంటుంది. ఆస్తి హక్కు కూడా ఇప్పుడు చాలామంది ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందులో ఉంటారు. వాళ్ళ తాతల నుంచి ఉంటుంది ఆస్తి హక్కు. ముందు అందరూ పనిచేసుకుంటారు. పనిచేసుకున్న తర్వాత 30 సంవత్సరాల తర్వాత వచ్చి నాకు అందులో హక్కు ఉందని చెప్పి ఈ ఆడపిల్లల తాలూకు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ క్లెయిమ్ చేసుకోవడం కూడా, ఎందుకంటే లిమిటేషన్ పీరియడ్ 12 సంవత్సరాలు. ఆస్తి హక్కు ఇలాంటి విషయాల్లో పొలం ఇలాంటివన్నీ ఉంటాయి కదా, వాటికి 12 సంవత్సరాల పీరియడ్. 12 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత 30 సంవత్సరాల తర్వాత వచ్చి నాకు ఇందులో ఆస్తి హక్కు ఉందని ఎవరైనా వారసులు క్లెయిమ్ చేశారు అది చెల్లదు.
ఓకే.
అలాగే ఇది కూడా అంతే.
ఇప్పుడు కొంతమంది ప్రామిస్ నోట్ మీద షూరిటీ సైన్ చేస్తుంటారు. అంటే
ప్రామిసరీ నోట్ అనే కాదు, షూరిటీ సైన్ అనేది
షూరిటీ సైన్ చేస్తుంటారు చాలా డాక్యుమెంట్స్ పైన.
అలాగే చేస్తారు. తర్వాత చిట్ ఫండ్స్లో చిట్టు పాడుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక రూల్ ఉంటుంది, ఈ చిట్టుని మీరు షూరిటీ ఇవ్వాలని చెప్పి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ షూరిటీ అను, లేకపోతే గవర్నమెంట్ ఒక ప్రైవేట్ ఎంప్లాయీ షూరిటీ ఇవ్వమను. అలాగే బ్యాంక్ లోన్స్ తీసుకున్నప్పుడు కూడా షూరిటీ అవుతారు, అదే కదా మీ డౌట్?
అదే సార్.
అవును అవును. ఏమి సందేహం ఏంటి?
షూరిటీ ఇప్పుడు చాలా డాక్యుమెంట్స్ పై కానీ ఎక్కడైనా సరే షూరిటీ అడుగుతారు, గ్యారంటీ ఏదో ఒకటి అడుగుతారు కదా.
షూరిటీ లేకపోతే గ్యారంటీ ఏదైనా అనొచ్చు. ఒకసారి విట్నెస్ కూడా చేయమంటారు, విట్నెస్ కూడా పెట్టమంటారు.
అంటే సైన్ పెట్టిన తర్వాత అంటే అవతల వాళ్ళకి వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటాయా ఏమైనా?
ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి. ఇబ్బందులు అంటే అవతల వ్యక్తి మనకు బాగా తెలిసిన వాడు, మన బాగా క్లోజ్ రిలేటివ్ అనుకుని పెట్టామనుకో, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కూడా ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే డబ్బు దగ్గర డబ్బే, అక్కడ ఎవరో కూడా బావి వరుస అంటూ ఏం ఉండవు. ఈరోజు తండ్రి కొడుక్కి పడట్లేదు, తల్లి కొడుక్కి పడట్లేదు, భార్యాభర్తల మధ్య పడట్లేదు, ఎవరి మధ్య అయినా ఇప్పుడు పడట్లేదు. ఎప్పుడైతే ఈ షూరిటీ సైన్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా పేమెంట్ కనుక ఇవ్వకపోతే, సపోజ్ చిట్ ఫండ్ ఉంది, చిట్ ఫండ్లో అతను కట్టడు. వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే గ్యారంటీ ఈ షూరిటీ ఇచ్చారో వాళ్ళ దగ్గరికి అటాచ్మెంట్కి వెళ్ళిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇతనికి ఒక చెట్టు పాడుకున్నాడు, చెట్టు పాడుకున్న తర్వాత ఇతనికి ఇన్కమ్ లేదు, ఏమి ఒక ఇన్కమ్ కానీ ఇన్కమ్ సోర్స్ కానీ లేదనుకుందాం. అయితే అక్కడ షూరిటీ ఇచ్చిన అతనికి ఒక ఎంప్లాయీ, అతనికి ఒక ప్రైవేట్ కంపెనీలోనో గవర్నమెంట్ కంపెనీలో శాలరీ వస్తుంది. వెంటనే వీళ్ళు ఏంటంటే శాలరీలోంచి రికవరీ పెట్టుకోవచ్చు. అంటే అతనికి ఒక 30,000 40,000 శాలరీ వస్తుంది అనుకో, ఈ చిట్టు కట్టవలసింది ఒక 10,000 అనుకో, ఆ 10,000 అందులోంచి రికవరీ పెట్టుకుంటారు. ఇలా రికవరీ పెట్టుకొని డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు షూరిటీలు ఇచ్చి.
ఓకే.
షూరిటీలు ఇచ్చేటప్పుడు మెయిన్ ఏంటంటే మొహమాటం, అరే బాగా నాకు బాగా మిత్రుడు లేకపోతే క్లోజ్ రిలేటివ్ అని చెప్పేసి షూరిటీలు ఇస్తారు. షూరిటీలు ఇచ్చిన తర్వాత వాళ్ళు కట్టరు. కట్టిన తర్వాత వీళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కట్ అవుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్తే నా దగ్గర డబ్బులు లేవంటారు. అప్పుడు పరిస్థితి ఖచ్చితంగా ఇబ్బందికరం. నేను దీని మీద నాకు తెలిసినటువంటి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎలా షూరిటీ ఎంత ఎఫెక్ట్ కలుగుతుందని ఒక ఉదాహరణతో చెప్తాను. అయితే వాళ్ళ పేర్లు కానీ ఊళ్ళు కానీ నేను చెప్పడం లేదు, ధర్మం కాదు, రియల్గా జరిగినటువంటి సంఘటన. ఒక గ్రాడ్యుయేట్, ఒక లేడీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత శ్రీరామ్ చిట్స్లో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ వచ్చింది. ముందు చిన్న స్థాయి నుంచి ఎదిగి ఒక అసిస్టెంట్ మేనేజర్ స్థాయికి వెళ్ళింది ఆవిడ. వెళ్తే పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు. వాళ్ళు రెగ్యులర్గా వచ్చేటువంటి శాలరీతో, హస్బెండ్ శాలరీతో వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తి హక్కు ప్రకారం వాళ్ళ తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన ఆస్తే కాకుండా వీళ్ళు కూడా ఒక అపార్ట్మెంట్ కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఈ చిట్స్లో ఆవిడ సుదీర్ఘకాలం పనిచేసిన తర్వాత వేరే కంపెనీకి మారిపోయారు. ఈ శ్రీరామ్ చిట్స్లో పనిచేసిన సహోద్యోగి ఆ వేరే కంపెనీలో కూడా ఇద్దరు ఒకేసారి షిఫ్ట్ అయిపోయారు. అంటే దాదాపు ఒక 13-14 సంవత్సరాల పాటు వాళ్ళిద్దరూ కూడా ఒకే చోట పనిచేశారు. నమ్మకం అనేది ఏర్పడుతుంది కదా. నమ్మకం ఏర్పడితే ఒక బిజినెస్ ట్రాన్సాక్షన్, ఒక బిజినెస్ స్టార్ట్ చేశారు అతను. ఒక పెద్ద లార్జ్ స్కేల్లో బిజినెస్ స్టార్ట్ చేశారు. బిజినెస్ స్టార్ట్ చేసి తనతో పాటు పనిచేసినటువంటి ఆ లేడీ ఎంప్లాయీకి తను ఏమనంటే షూరిటీ పెట్టమని అడగటం జరిగింది. షూరిటీ అంటే ఏంటి? బ్యాంకుకి షూరిటీ. ఏ విధంగా? ఆవిడకున్నటువంటి అపార్ట్మెంటు, గోల్డ్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా ప్రూఫ్స్. వీటిని బేస్ చేసుకొని ఆవిడ షూరిటీ సంతకం గుడ్డిగా పెట్టేసింది. గుడ్డిగా పెట్టేస్తే అతను ఏం చేశాడంటే బ్యాంక్ నుంచి లోన్ తీసుకొని పెద్ద మొత్తంలో తను ఆ డబ్బులు కట్టడం మానేశాడు. మానేస్తే వెంటనే ఏం చేశారు, ఈ షూరిటీ ఇచ్చినటువంటి ఆవిడని పట్టుకున్నారు. అది కేసు అయింది, పెద్ద కేసు అయింది. కేసు అయితే ఆ కేసు నుంచి బయటపడటానికి ఆవిడ ఏం చేసిందంటే బంగారం అమ్మేసింది, తను కట్టుకున్నటువంటి అపార్ట్మెంట్ అమ్మేసింది. ఆల్మోస్ట్ ఆల్ తను 12 సంవత్సరాల పాటు పనిచేసినటువంటి ఏదైతే ఆస్తి ఉందో ఆస్తిని అంతా కూడా పోగొట్టుకోవడం జరిగింది. రియల్గా జరిగిన సంఘటన, నేను పేర్లు చెప్పట్లేదు. అంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కళ్ళ మీద నీళ్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. షూరిటీ పెట్టడం వెరీ డేంజరస్. ఏది ఎవరు కొంతమంది అసలు ఏమి తెలియదు వాళ్ళకి, వాళ్ళు ఎవరో కూడా తెలియదు, ఎక్కడో పనిచేస్తుంటారు, కొలీగ్స్ ఉంటారు. కానీ నాకు అలా నేను చిట్టు పాడుకోవాలి, నాకు అర్జెంటుగా పెళ్ళి, అప్పుడు చెప్పినప్పుడు చాలా బాగుంటుంది. వాళ్ళ పెళ్ళి లేకపోతే వాళ్ళ కష్టాలు అన్నీ విన్నప్పుడు అరే మన తోటి ఉద్యోగం మనం పెట్టచ్చు కదా, షూరిటీ కదా అని పెట్టేస్తాం. కానీ పెట్టిన తర్వాత వాళ్ళు డబ్బు కట్టకపోతే ఆస్తులు కూడా అమ్ముకున్నటువంటి ఈ సంఘటన నేను చెప్పాను, చాలా ప్రమాదకరం. కాబట్టి నిప్పుతో చెలగాటం ఎలా ఉంటుందో ఈ అప్పుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ అప్పులు తీసుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ షూరిటీలు పెట్టడం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. Thank you.
Thank you.